వీడియోలో జూపిటర్ సుపీరియర్ బైట్ కాస్టింగ్ మీద రాడ్ల మీద మనం వీడియో చేసుకున్నాం. ఈ వీడియోలోని ఆ వీడియోలో చెప్పాను కదండి స్పిన్నింగ్ రాడ్ల మీద కూడా వీడియో చేస్తానని. ఈ వీడియోలో స్పిన్నింగ్ రాడ్ మీద వీడియో చేస్తాను. మన కస్టమర్స్ అడుగుతున్నారు అన్న డెడ్లీ హంట్ మీద, తర్వాత ఇంకా వేరే వేరే వాటి మీద సపరేట్ వీడియో చేయండి అన్న అని చెప్పేసి ఖచ్చితంగా చేస్తానన్న. మొన్న వచ్చిన లోకన లావా స్పిన్, నానో స్పిన్, తర్వాత సర్ఫ్ రాడ్లు, బైట్ కాస్టింగ్ మిషన్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడాను చక్కగా షార్ట్ వీడియోలో వివరంగా చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చి Jupiter superior spinning rod 7 feet. ఇవి మంచి రాడ్లు అన్న మిస్ చేసుకోకండి. ఓపెన్ చేసి వీటి బరువు, వీటి కెపాసిటీ, వీటి రేటు, వీటికి వచ్చిన గైడ్స్ అవి ఎన్ని వచ్చినాయి ఏంటి ఈ వీడియోలో మొత్తం చెప్తాను. జూపిటర్ సుపీరియర్ 7 ఫీట్ అండి. ఇది రాడ్ అంతా ఒకసారి చూసుకోండి. ఇది జూపిటర్ సుపీరియర్ చూడటానికి అచ్చం డైవా జూపిటర్ సుపీరియర్ లాగా ఉంటది. మొన్న వీడియోలో కూడా చెప్పాను కదా, అది వేరు ఇది వేరే చెప్పేసి. ఆ బైట్ కాస్టింగ్ రాడ్లు, ఈ స్పిన్నింగ్ రాడ్లు అంతే తేడా, క్వాలిటీ అంతా ఒకటే. ఇది మొత్తం అంతా కూడాను సాలిడ్ టిప్పే వచ్చేస్తుంది. రాడ్ ఫస్ట్ నుంచి చూసుకోండి, foam grip, reel set, Jupiter Superior 7 feet rod, line వచ్చి 12 to 35 LB వాడమని చెప్పేసి మాత్రమే చెప్పింది. ఈ రాడ్కి గైడ్స్ 1 2 3 4 5, 4 plus tip guides, double guides. Rod మాత్రం ఇవి యాక్షన్ పరంగా క్వాలిటీ పరంగా చాలా బాగున్నాయండి. వీటి రేట్ కూడా చెప్తాను. రాడ్ అంతా ఒకసారి చూసుకోండి ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుందో. రాడ్ ఫ్లెక్సిబిలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మొత్తం. చూసారా, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి రాడ్ ఇవి. అందుకనే మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇది సాలిడ్, ఇదంతా హోల్, అందుకనే రాడ్ కరెక్ట్గా కంఫర్టబుల్ బరువులోనే ఉంటుంది. బరువు కూడా ఇప్పుడు రేటు మొత్తం అన్ని చెప్తాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది Jupiter Superior 7 feet rod, spinning rod. Section వచ్చి 2 సెక్షన్, గైడ్స్ వచ్చి 4+ టిప్, ఫుల్ సాలిడ్ టిప్ అనమాట. పైన టిప్ వచ్చి సాలిడ్ టిప్ కింద చూపించాను కదండి అది. దీనికి వాడవలసిన లైన్ కంపెనీ చెప్పింది 12 to 35 LB. Rod బరువు కేవలం 235 గ్రాములు. ఈ రాడ్డు ఎంఆర్పి రేట్ వచ్చి 980 రూపాయలు. 980 రూపాయలు జూపిటర్ సుపీరియర్లోని ఒక మంచి స్పిన్నింగ్ రాడ్, ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి ఇదంతా కూడాను సాలిడ్ టిప్ ఇది. నెక్స్ట్ వీడియోలోని మళ్ళీ ఇంకొక ఐటెం తోటి మీ ముందుకు వచ్చి వాటి కోసం వివరిస్తాను. మన షాప్లో ఉన్న ప్రతి ఐటమ్స్ కోసం కూడాను సపరేట్ సపరేట్గా షార్ట్ వీడియోలు చేసుకుని వాటి అన్నిటి వివరాలు కూడా మాట్లాడుకుందాం. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ గట్రా షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ నమస్తే, జై హింద్.